యాడికి వచ్చినావు నువ్వు?
ఇదిగో పిచ్చోడు
యాడికి వచ్చినావు?
ఏడకొచ్చాను. నీ మాటలు నాకు కూడా వచ్చేది. ఏడకే రాలేదు, Shamirpet వచ్చి
Shamirpet ఏం చేయడానికి వచ్చినావు? దొంగడానికి వచ్చినావా? మరి ఎందుకు వచ్చినావు చెప్పు.
చేపలు పట్టడానికి వచ్చాను పిచ్చోడా.
అమ్మా
ఓకే
ఇప్పటి వరకు ఎన్ని చేపలు పట్టినావు? మూడు చేపలు పట్టినావా?
వాళ్ళకి ఇచ్చా ఇచ్చాను.
ఎందుకు వాళ్ళకి ఎందుకు ఇచ్చినావు?
ఎందుకు వన్ మూడు
గేలం వాళ్ళదే కదా, లేకపోతే కొడతారు.
సాంగ్ సరేనా?
తినాలని లేదా నీకు?
ఓకే.
డాన్స్ చెయ్యి. కనకం చూడండి డాన్స్ అట్టేస్తుంది. కనకానికి డాన్స్లు ఎక్కువైనాయి ఈ మధ్య, ఏం చేస్తాం? ఒక కంటెంట్ కోసం వచ్చినాం, కంటెంట్ చేస్తాండ్రు చూడండి. Shamirpet చెరువు ఇదంతా. అక్కడ చేపలు అమ్ముతారంట, చేపలు కొనాలి ఇప్పుడు. చేపలు కొని కడిగి వండాలి. కనకం దా ఇంక పోదాం.
నేను చిన్నపిల్ల మనస్తత్వం, నా మైండ్ చిన్నపిల్లలు, అర్థమైందా? చిన్నపిల్ల మనస్తత్వం నాది అని అందరూ అంటారు. ఇప్పటి వరకు నాకు యూట్యూబ్ డబ్బులు ఎందుకు రాలేదు?
ఎందుకు రాలేవు?
నేను చిన్నపిల్లనే కొట్టుకుంటున్నారు మరి మీరు వేరు కొట్టుకోండి.
నువ్వు నువ్వు మంచిగా చేయక రాలేవంట.
నేనా? అయ్యా డెబ్బై వేలు యాభై వేలు అరవై వేలు కొట్టుకున్న బాబులు కూడా ఉన్నారు.
సరేగా అటు పక్కకు పోదాం దా, చేపలు అమ్ముతారంట కొందాం దా.
నడు నడమ్మా నడు.
కిలో కావాలా రెండు కిలోలు కావాలా?
ఆగు, ఇప్పుడు ఆడికి పోయినాక మళ్ళీ మనం గీడికే రావాలి.
అంతేనా?
ఇప్పుడు ఆడ ఏముంది, పోయినాక కిందికి పోతాం, తింటాం, అదే ఉంటుంది కంటెంట్.
ఎందుకు?
ఈడ చేసుకొని మొత్తం.
చేసుకో కిలో.
ఇక్కడే ఒకే దుక్కునెందుకు పిచ్చుడా?
కార్యక్రమం కాడ కదా, వంట కార్యక్రమం కాడే కదా మనకు వచ్చేది.
అవు ఇప్పుడు పోతాం కదా, ఇప్పుడు పోతామన్నా ఒక ఫైవ్ మినిట్స్ అయితే గీడినే.
అవును చేపలు తీసుకుందాం.
గుడి ఎంత దూరం ఉంది? ఇక కనబడదే గుడి.
ఒకే చోట వద్దు, వేరే వేరే లొకేషన్ పెట్టి
ఎన్ని కిలోలు కావాలి చేపలు నీకు?
చెప్పు ఇప్పుడు చేపలు పట్టనీకి వచ్చినావుగా,
ఈడేదో నాకు కొని ఇచ్చేసుకుంటే ఎన్ని కిలోలు కావాలి? డబ్బులు నువ్వు ఇచ్చేసావు, డబ్బులు నువ్వు చాలా డబ్బులు ఇచ్చేసావు. మరి నాకు నువ్వు మల్లెపూలు కొంటాను రెండు వందలు మూడు నెలలు అవుతుంది మరి పరిచయం.
కనుక నేను కొనిపిస్తా అని చెప్పినా నీకు. నీ మల్లెపూలు నువ్వు మల్లెపూలు మల్లెపూలు పువ్వు పెట్టుకున్నావు వెనక ఎర్ర పువ్వు.
ఇప్పుడు మల్లెపూలు లేవు, రెండు వందలు లేవు నా మొక్కలు. ఎందుకు
మా తల్లి మా అమ్మ.
అమ్మ వీళ్ళిద్దరు బ్యాచ్ రమ్మన్నాను.
అయ్యో ఈ పువ్వు చూడండి అసలు, ఇది నిజమైన పువ్వు కాదు, ప్లాస్టిక్ పువ్వు పెడు. ఓ అమ్మ నేను నిజమైన పువ్వు అనుకున్నా,
ఎప్పుడు నా నన్ను ఏళన చేయటానికి, ఇన్సల్ట్ చేయటానికే చేస్తాను వీడియో.
ప్లాస్టిక్ పువ్వు పెట్టుకుంది.
నేను మళ్ళీ ఏదో పువ్వు పెట్టుకుంటాను,
నేను
ఆయనతో డాన్స్ చేయి,
ఏదో పువ్వు పెట్టుకుంటాను.
మందార పువ్వు అనుకున్నా. ఇదిగో ఆయన పిలుస్తుండు
ఈయనతో డాన్స్ చేయి, ఒక ఒక డాన్స్ చేయి.
వద్దులే, no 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 తప్పు.
పో, ఆయన పిలుస్తుండు పో, ఆయన పిలుస్తుండు పో, ఆయన పిలుస్తుండు పో, ఆయన పిలుస్తుండు పో,
పిలుస్తుండు, ఆయన పిలుస్తుండు.
సరిగ్గా కొట్టానంటే మళ్ళీ నేను ఎలా కనపడుతున్నాను మీకు అసలనే?
పిలుస్.
పోనీలే ఏజ్ కుర్రోళ్ళు ఎదుగుతారు, పోనీలే నాలుగు డబ్బులు సంపాదించుకుంటారంటే బేభత్సంగా చేయమంటారా నన్ను?
సరే బీభత్సం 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 వద్దు, ఆయన ఎందుకు పిలిచిండు అడుగు.
ఆడు వాచ్మెన్ తోటి నేను డ్యాన్స్ అయినా బుద్ధి జ్ఞానం ఉన్నదా లేదా నీకు అసలనే? ఈ మధ్య నీకు అలాగే ఎక్కువ అవుతుంది కొంచెం.
నాకు ఎక్కువైందంటవా?
మరి
కనుక నేను డైలాగ్
కనకం ఇదోటి నేర్చేసావు కనకం, అమ్మా కనకం అని ప్రాణాలు అందరి లేపేసావు పైకి.
నేను నేను డైలాగులు వేస్తున్నా, దానికి సరి సరైన డైలాగులు వెయ్యి.
మరి సరే డైలాగ్ వేస్తున్నా, ఏం మూసుకోను?
చేత కాకపోతే మూసుకొని కూర్చో. కానీ నువ్వు
ముందు మూసుకొని వెనక మూసుకోనా చెప్పు.
లేకపోతే నువ్వు డైలాగ్, నేను డైలాగ్ వేసినప్పుడు డైలాగ్ వేయాలి, చేతకానప్పుడు దేనికి?
దేనికి కదా నువ్వు నాకు సురుక్కుం అనేది డైలాగ్ వేస్తున్నావు నువ్వు.
మరి నాకు కూడా సురుక్కుమనే డైలాగ్ నువ్వేయి.
లేకపోతే వాడేంటి నేనేంటి నా లేవులేంటి ఆ లేవులేంటి నేను డాన్స్ చేయమంటావు? నువ్వు బుద్ధి జ్ఞానం ఉన్నదా లేదా?
శ్రీదేవివా నువ్వు?
ఒకసారి ముఖం అద్దంలో చూసుకున్నావా లేదా నువ్వు?
నువ్వేమన్నా శ్రీదేవివా?
ఒకసారి నువ్వు ముఖం అద్దంలో చూసుకున్నావా లేదా చెప్పు.
కెమెరాలోనే చూసుకుంటున్నా నా ముఖం, నీ ముఖం కూడా చూస్తున్నా.
నా మొ నా ముఖం లక్ష్మీదేవి కళ, లక్ష్మీదేవిలానే ఉంటాను నేను. అందుకే వీళ్ళు ఆంధ్రా నుంచి వచ్చారు నాకు వీడియోలు తీసుకుంటాను.
సరే అమ్మా లక్ష్మీదేవి, ఒక వెయ్యి రూపాయల చేతిలో పెట్టమ్మా, చేపలు కొనుక్కుంటా.
నువ్వేం మాట్లాడుతున్నావు? చా నువ్వు నువ్వు నాకు కొనిపెట్టు.
మరి లక్ష్మీదేవి
ఎప్పుడు ఒక్క రూపాయి కొనిపెట్టండి బయటికి వెళ్తాడా? ఇగో ఇంతేనండి ఇంకా మనిషి, ఒక మాట ఉండదు, సూపు ఉండదు, ఏది ఉండదు.
ఒక్క రూపాయి, నా ఒక్క రూపాయి తినలేదా కనకం నువ్వు?
నాకు ఒళ్ళు మండిపోతుంది.
కనకం నిజం చెప్పు కనకం.
వీడు కూడా వెళ్ళాడంటే నాకు ఒళ్ళు మంట. ఎప్పుడో ఒకసారి రెండు సార్లు మాత్రం రియల్గా ఐస్ క్రీమ్ ఇప్పించాడండి అంతే.
కనకం డెబ్బై రూపాయల ఐస్ క్రీమ్ కొనిపించిన కనకం నీకు గుర్తుందా?
అవును అబద్ధం అండి. ఒకసారి ఒక్కసారి అమ్మ పిచ్చోడు నాకే గుర్తులేదు, నేను వేసేసాను గమ్ముని.
డెబ్బై రూపాయల ఐస్ క్రీమ్ కొనిపించిన నీకు ఐస్. మరి
సరే ఒకసారి అయితే ఇప్పించాడు. ఎందుకు ఇప్పించాను నేను తింటంటే ఇదేంటి వెరైటీగా ఉన్నదంటే, లక్ష్మమ్మ కనకం అది ఎంత ఉంటుందో రేటు తెలుసు అంటే ఏ ట్వంటీ ఉంటుందంటే లేదు డెబ్బై రూపాయలు.
నీక
ఎందుకు పిచ్చోడు డెబ్బై రూపాయలు కొన్నావు నేను అన్నానా లేదా అప్పుడు?
నీ జీవితంలో నువ్వు ఎప్పుడు తినని ఐస్ ఇప్పించిన నేను.
సరేలే నీకు దండం పెడతానులే చాలు.
మరి ఒక్క రూపాయి ఇప్పించలేదని నువ్వు అంత పెద్ద మాట అన్నావు నన్ను.
నేను ఏదో అన్న, నాకు రెండు ఐస్ క్రీమ్లు ఇప్పించినవి గుర్తున్నాయి నాకు.
నేను నిన్ను నేను నిన్ను బండి మీద ఇంత జాగ్రత్తగా తిప్పుతుంటే నువ్వు
బాబోయ్ ఎలా అనుకుంటాను పసిపిల్లలాగా.
కాదు ఐస్ క్రీమ్ ఐస్ క్రీమ్ అంటుండ్రు, ఏం ఐస్ క్రీమ్ అది? నాకేదా చీకేదా?
ఏ నువ్వు నువ్వు ఇంకా బీభత్సంగా వేయకు.
అమ్మా,
ఐస్ క్రీమ్ అంటే ఏం ఐస్ క్రీమ్ కూడా తెలీదా? తింటారు మనుషులు ఐస్.
ఓ ఐసేనా?
మరి ఏ ఐస్ అనుకున్నావు? నీ ఐస్ అనుకున్నావు? లేకపోతే
అయ్యో ఆయనకంటే ఏదో ఇయ్యమ్మా, ఆయన పిలుస్తుండు పో.
నా దగ్గర డబ్బులు లేవమ్మా. అగో ఓనర్స్ ఇద్దరు అక్కడ ఉన్నారు.
అయ్యో ఏమో మెయిన్ క్యాండిడేట్ ఏమో తెలుసా మీకు?
నేనేం కదమ్మా, ఇగో వాళ్ళిద్దరు అడుగుమ్మా.
ఏమో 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 తెలుసా మీకు?
ఆ, వాడు కింద కింద ఏం తొక్కుతున్నావు పిచ్చోడా?
ఏమో తెలుసా మీకు?
తెలీదు. ఆ, వాడికి ఏం తెలుసు? పిచ్చోళ్ళందరినీ పట్టుకుని
నువ్వు తెలియదా? ఓ నాయన శ్రీదేవి అయితే ఆమె శ్రీదేవిని గుర్తుపట్టలేదా నువ్వు?
ఇలా వాగుతున్నారండి, వాళ్ళు ఇష్టం మాట్లాడుతున్నారండి. నాకు అదే ఆశ్చర్యం వేస్తుంది, ఏంటి నన్ను ఇలా ఇలా ఇలాంటి అడుగు తీసుకెళ్ళి బీభత్సం చేస్తున్నారండి. లేకపోతే ముసలిగట్ట వేయమంటున్నారు, లేకపోతే పాత చీరలు కట్టమంటున్నారు. ఒక గుడిసెలోంచి ఖాళీ చేయించేసారండి వీళ్ళే, వీళ్ళే నొప్పి పెట్టేశారండి. నాకు అర్థమైపోయింది, వీళ్ళు నొప్పి పెట్టేసి నన్ను ఖాళీ చేయించేసారు. ఆ ఆగుతుందా మళ్ళీ ఇక్కడికి వచ్చారు. అక్కడ కొడితే ఇక్కడ పడతాను, ఇక్కడ కొడితే అక్కడ పడతాను.
పో నీళ్ళల్లో నీళ్ళల్లో స్నానం చేయిపో, నీళ్ళ దుంకుపో, చల్లగా ఉంటుంది.
నేను చాలా చెరువుల దగ్గర తీసుకెళ్ళు ఎండాకాలం అన్నాను, ఎప్పుడన్నా తీసుకెళ్ళావా నువ్వు?
ఎండాకాలంలో నువ్వు నేను పరిచయమే లేము అసలు.
ఇప్పుడు ఎండ ఎండాకాలం ఎండక్కలేదు, ఎండలు వస్తే చాలు.
ఇగో ఎండ వస్తుంది ఇప్పుడే, పో దుంకుపో.
చాలే, నువ్వు ఫస్ట్ దూకు చెయ్యి, తర్వాత నేను చెప్తాను.
మంచి ప్లేస్ ఎత్తుకుందాం పా.